నేటి యువత గుట్కమత్తులో చిత్తవుతుంది. గుట్క తినకు బిడ్డో గుటుక్కుమంటావని నినాదంతో కరీంనగర్ పోలీసులు యుద్ధం ప్రకటించారు. గుట్కా తింటే క్యాన్సర్ వస్తుంది, మానేయండి అని చెప్తూ ఈరోజు కరీంనగర్లో ర్యాలీ నిర్వహించారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ కమలాసన్ రెడ్డి ఈ ర్యాలీకి నాయకత్వం వహించారు. గుట్కా తింటే టాడా కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు కమలాసన్ రెడ్డి.
శ్రీ కమలాసన్ రెడ్డి గారికి, అలాగే డాక్టర్స్ అందరికీ నమస్కారం తెలియ.
అదేవిధంగా ప్రపంచంలో నూట ముప్పై కోట్ల మంది స్మోకర్స్, అదేవిధంగా గుట్కా తినే వాళ్ళు ఉన్నారు, ఈ టొబాకో తినే వాళ్ళు ఉన్నారు. అంటే దీని యావరేజ్ చూస్తే రెండు వేల రెండు వందల మంది ప్రతిరోజు రెండు వేల రెండు వందల మంది చనిపోతున్నారు. ప్రతి నిమిషానికి ముగ్గురు చనిపోతున్నారు. అదేవిధంగా ఈ గుట్కా స్మోకింగ్ వల్ల నాలుగు లక్షల మంది క్యాన్సర్ వ్యాధి వ్యాధిగ్రస్తులు ఉన్నారు. పదమూడు లక్షల మందికి హార్ట్ డిసీజెస్ అంటే గుండె సంబంధించినటువంటి రోగాలు ఉన్నాయి. Eighty to ninety percent lung stomach క్యాన్సర్కు కారణం స్మోకింగ్ అండ్ గుట్కానే. అదేవిధంగా డయాబెటీస్ కూడా గుట్కా వల్ల వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. దీని ఎకనామిక్ కాస్ట్ చూస్తే అంటే గుట్కా వల్ల స్మోకింగ్ వల్ల వచ్చేటువంటి ఈ వ్యాధుల వ్యాధుల ట్రీట్మెంట్కు తర్వాత ఈ ట్రేడు ఇన్సూరెన్స్ ఇవన్నీ చూస్తే ఒక లక్ష నాలుగు కోట్లు ప్రతి సంవత్సరం ఒక లక్ష నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అంటే మన భారతదేశ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం హెల్త్ కేర్ మీద ఖర్చు పెట్టేదానికంటే పన్నెండు శాతం ఎక్కువ. ఈ విధంగా చాలా ఈ ఒక మహమ్మారి లాగా స్ప్రెడ్ అవుతున్నది గుట్కా అనేది. అందువల్ల కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో గుట్కా గురించి గుట్కాను పూర్తిగా ఇరాడికేట్ చేయడానికి మేము చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే మెయిన్ సప్లయర్స్ హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మే వాళ్ళు ఉన్నారో వాళ్ళ సప్లయర్స్ అందరూ కూడా ఐడెంటిఫై చేసి ఒక వన్ మంత్ వర్క్ చేసి వర్కౌట్ చేసి వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరూ కూడా కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళకి బెయిల్ రాకుండా దాదాపు ఇరవై ఇరవై రోజులు జైల్లో ఉంటాడు చూసినాము. కొంతమంది బెయిల్ వేసుకున్నారు, కొంతమంది అబ్స్కాండ్ అయినారు. తర్వాత వాళ్ళు వచ్చి సరెండర్ అవ్వడం జరిగింది. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టడానికి దీంట్లో వెనకాడ వెనకాడలేదు. ప్రజల ప్రాణాలకు భంగ ప్రజల ప్రాణాలు తీస్తున్నటువంటి ఈ గుట్కాను ఎవరు ఎంకరేజ్ చేసినా ఎవరైనా సరే దాన్ని వదిలిపెట్టలేదు. మరి ఈ మా ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా చేయూతనిస్తున్నారు. గౌరవ కార్పొరేటర్లు, గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా మా ప్రయత్నంలో మాకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఐఎంఏ వాళ్ళు, డాక్టర్సు, తర్వాత సిటిజన్స్ చాలామంది స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు, మా పీస్ కమిటీ వాళ్ళు కూడా ఈ ప్రయత్నంలో వాళ్ళు పాల్గొ పాల్గొనడం జరిగింది, పాల్పంచుకుంటున్నారు.
ఐఎంఏ పరంగా అయితే మీ అందరికీ తెలుసు, ఈ గుట్కా తింటే మరి వచ్చే వ్యాధులు డాక్టర్స్గా మేము చెప్తూనే ఉంటాం, చాలామంది వింటానే ఉంటారు, కానీ కొంతమందే మానేస్తారు. అది గుట్కా తినే అలవాటు వచ్చిన తర్వాత దాంట్లో ఈ అలవాటు రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో ఫిజికల్ డిపెండెన్స్ అంటారు, అది తినకుంటే ఇక ఉండలేము.
దీనికి రావడం ఈ మండు టెండలో ఒక్క మాట మన కమిషనర్ గారు ఒక మాట చెప్పి మనం అంతా ఈరోజు గుట్కా ర్యాలీ కావాలంటే ఎంతమంది వచ్చినారంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మా డాక్టర్ల తరఫు నుంచి ఇప్పుడే మా డాక్టర్ అలీం గారు, డిఎంఎడ్ఓ గారు ఇక్కడే ఉన్నారు. అందరూ అనుకుంటారు డాక్టర్ అంటే వారి క్లినిక్లకే పరిమితం పరిమితం అవుతారని. అట్లా కాదు, మేము అన్నిట్లో కూడా ముందుకు ఉండి సహకారం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. పొగతాగుడు అనేది ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ తక్కువైపోయింది, విద్యార్థులలో లేదు, వేరే యువకులలో లేదు. కానీ దాని ప్లేస్లో ఈ గుట్కా వచ్చింది. ఈ గుట్కా ఎంత ప్రమాదకరం అంటే అన్నిటికన్నా మీరు పోస్టర్ చూసి ఉంటారు, ఆ నోట్లో క్యాన్సర్ వస్తుంది. నోట్లో క్యాన్సర్ అయితే there is no treatment. మన ఎసోఫేగస్ అని ఉంటుంది, గుండెలో దీంట్లో ఈ మన గొంతుకలో వస్తే దానికి ట్రీట్మెంట్ లేదు, పెద్ద పేకైతే ట్రీట్మెంట్ లేదు, కొలోన్కి వస్తే ట్రీట్మెంట్ లేదు. కాబట్టి క్యాన్సర్ అంత మహామారి, దీంతో ఇన్వైట్ చేయడం ఎందుకు? అది డబ్బు ఖర్చు, మీ దీనికి ఖర్చు అన్నిటికి కూడా అవుతుందని మేము ఇంత దీనికి మేము స్పందించి మా డాక్టర్లు అంతా కూడా మేము సహకారం చేస్తామని చెప్తూ, అంతేకాకుండా మా ఐఎంఏ తరఫు నుంచి డాక్టర్ అలీం గారు కొత్త క్లినిక్ ఇక్కడ ఓపెన్ చేయబోతున్నాం మేము ఐఎంఏ బిల్డింగ్లో. అక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ ఇలాంటి వారికి ఎవరికి ఉన్నట్టుంటే అడ్వైజ్ చేసేవాళ్ళం. అటు డిఅడిక్షన్ సెంటర్ పెడుతున్నాము, అటు గుట్కాకు, ఆల్కహాల్కు అన్నిటి కూడా డిఅడిక్షన్ సెంటర్ పెడుతున్నాము. అది కూడా ఫ్రీ ఆఫ్ ట్రీట్మెంట్ చెప్తూ మేము సభాముఖంగా మేము అందరికీ కూడా చెప్తాని చేస్తున్నాము.
కరీంనగర్ నగరవాసులమైన మేము ప్రజల ఆరోగ్యానికి తీవ్రమైన హాని కలిగిస్తూ భయంకరమైన క్యాన్సర్ వ్యాధికి కారణమయ్యే ఎంతోమంది జీవితాలను నాశనం చేసి ఎన్నో కుటుంబాలకు శోకం మిగులుస్తున్న గుట్కాను మేము కానీ మాకు పరిచయం ఉన్న వ్యక్తులు కానీ యువకులు కానీ అట్టి గుట్కా మహమ్మారి బారిన పడి జీవితాలు నాశనం చేసుకోకుండా గుట్కా సమాజానికి చేస్తున్న కీడును గ్రహించి గుట్కా అమ్మకాలను మన కరీంనగర్ జిల్లాలో జరగకుండా అరికడతామని, గుట్కా బారిన పడకుండా యువకులను కాపాడుతామని, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణంలో భాగస్వాములం అవుతామని మేము నమ్మిన భగవంతుని సాక్షిగా, మా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.